వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే మరి ఈ సభకు హాజరైన మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక హృదయపూర్వక నమస్కారాలు. జగనన్న నాకు mangalagiri నియోజకవర్గ ప్రజలకు సేవ చేయటానికి ycp mla అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించారు. నా పేరు మురుగుడు lavanya, మీరందరూ చూసే ఉంటారు. మీ అందరి సహాయ సహకారాలు నాకు ఉండాలని కోరుకుంటూ ఈరోజు మీ ముందుకు వచ్చాను. నేను స్థానికంగా ఉంటాను, మీ అందరికీ ఎప్పటికీ అందుబాటులో ఉంటాను. ఏదైనా సమస్య వచ్చినట్టయితే మీరు స్వతంత్రంగా మీ ఇంటి బిడ్డ దగ్గరికి ఎలా అయితే వస్తారో అలా వచ్చి మీరే పరిష్కారం చేసుకోగలనని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మరి నా గెలుపు నా ఒక్కదాందే కాదు, మనందరి గెలుపు మన జగనన్న గెలుపుగా భావించాలని నేను అనుకుంటున్నాను. మరి అలాగే ఆర్కే గారి టైంలో మరి ఐదు సంవత్సరాల్లో mangalagiri, తాడేపల్లి, దుగ్గిరాల మండలాల్లో ఎంతో అభివృద్ధి చేశారు. మరి సిమెంట్ రోడ్లు కానివ్వండి, బీటీ రోడ్లు కానివ్వండి, పార్కులు కానివ్వండి, డ్రైన్లు కానీ ఎంతో అభివృద్ధి జరిగింది. అలాగే మన జగనన్న గారు అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి ఆలోచిస్తే ఎలాగున్నాయి అంటే, ప్రజలకు ఏ సమస్య వచ్చింది అనేది అవగాహన చేసుకొని ముందుగా ఆ అవగాహనకి ఏ సంక్షేమం అయితే పరిష్కారం ఉంటది అని పూర్తిగా నమ్మి మరి ఆ పథకాన్ని అమలు చేశారు. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో స్కూల్స్నే చూడండి, ముందు మన పిల్లల్ని స్కూల్స్కి పంపిస్తాం కదా, డెవలప్మెంట్ ఎంత బాగా జరిగింది. గత ప్రభుత్వంతో పోల్చుకుంటే స్కూల్స్ కానివ్వండి, సచివాలయాల వ్యవస్థ కానివ్వండి ఎంతో మెరుగ్గా ఉంది. అలాగే వాలంటీర్ల వ్యవస్థ చూడండి, మరి అవ్వాతాతలకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, ఒంటరి మహిళలకు కానివ్వండి, వాళ్ళే వచ్చి మన ఇంటి వద్దకి ప్రభుత్వం తరఫున వాళ్ళు సహాయం చేస్తున్నది, మన ప్రభుత్వం అందిస్తున్నది మనకి ఇస్తున్నారు. మరి ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ, ఈ సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ ఇట్లానే కొనసాగాలంటే ఖచ్చితంగా మనం జగనన్నని గెలిపించుకోవాలి. మనం ఖచ్చితంగా జగనన్నని సీఎం చేయాల్సిన అవసరం మనందరికీ కూడా ఉంది. మరి ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమం అందుతుంది కదా, ఆ బాధ్యత కూడా మనమే తీసుకోవాలి. అలాగే మరి వచ్చే ఎన్నికల్లో మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మీ అందరి మద్దతు నాకు తెలియజేస్తారని, మీ అందరి ఆదరణ ఆశీస్సులు నాకు ఉంటాయని, భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన కిలారి రోశయ్య గారిని కూడా మీరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జై YSRCP పార్టీ.